సూర్యాస్తమయం తరువాత కొన్ని పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోవలసి వస్తుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. మొదటిది, పసుపును దానం చేయకూడదు. దేవగురువు బృహస్పతితో పసుపు సంబంధం కలిగి ఉందని, గురుగ్రహం సంపదకు కారణమని భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో సాయంత్రపు వేళ పసుపు దానం చేయటం వల్ల బృహస్పతి అనుగ్రహం కోల్పోతారు. ఇంట్లో ఆర్థిక పురోగతి ఆగిపోతుందని పండితులు సూచిస్తున్నారు. రెండవది, ఇంటిని శుభ్రం చేయకూడదు. హిందూ మతంలో చీపురును లక్ష్మీదేవి రూపంలో భావిస్తారు. సూర్యాస్తమయం తరువాత ఇంటిని శుభ్రం చేయకూడదని అంటారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అసంతృప్తికి గురవుతుందని చెప్తారు. ఇంట్లో లైట్లు వేయకముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లైట్లు వేసిన తరువాత ఇల్లు శుభ్రం చేయకూడదు. మూడవది, పాలు పెరుగు ఇవ్వకూడదు. వాస్తు నిపుణులు చెప్పేదాని ప్రకారం సాయంత్రం సమయంలో దానం చేయకూడని వస్తువుల్లో ముఖ్యంగా పాలు, పెరుగు, పంచదార వంటివి ఉన్నాయి. ఎంత అవసరం ఉన్నా కూడా సాయంత్రం పూట వీటిని దానం చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారని అంటారు. పాలను లక్ష్మీదేవికి స్వరూపంగా భావిస్తారు. అటువంటి వాటిని దానం చేయటం వల్ల ఇంట్లోని లక్ష్మీదేవి ఇతరులకు ఇచ్చినట్లుగా చెప్తారు. నాలుగవది, అప్పు ఇవ్వకూడదు. సాయంత్రం 6 తరువాత డబ్బుకు సంబంధించిన ఎటువంటి లావాదేవీలు జరపడం మంచిది కాదు. ముఖ్యంగా ఈ సమయంలో చిన్న మొత్తాన్ని కూడా అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. ఎందుకంటే సూర్యాస్తమయం తరువాత తీసుకున్న రుణం ఎప్పటికీ తీర్చలేకపోతారని అంటారు. ఐదవది, తులసి ఆకులు కోయకూడదు. తులసి మాతను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. సాయంత్రం తులసి ఆకులను కోయటం వల్ల ఇంట్లో పేదరికం వస్తుందని చెబుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే తులసి మొక్క దగ్గర సాయంత్రం వేళ దీపం వెలిగించాలి. అలాగే సాయంత్రం తులసికి నీరు సమర్పించకూడదు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.